రాంగ్ రూట్లో ఎందుకు వస్తున్నారు మీరు? బండి దిగండి. రాంగ్ రూట్లో ఏంటి సైలెన్సర్ మాడిఫై చేశారా?
రెండు వస్తాయి సార్.
దిగమ్మా ఒకసారి. రాంగ్ రూట్లో ఎందుకు వస్తున్నారు? హెల్మెట్ మంచిగా పెట్టారు, గుడ్. కానీ నెంబర్ ప్లేట్ ఉందా? కరెక్ట్గా గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో అదే నెంబర్ ప్లేట్ పెట్టారు, మళ్ళీ అగైన్ గుడ్. కానీ రాంగ్ రూట్లో వస్తున్నారు మీరు. తెలుసా రాంగ్ రూట్ అని? పర్లేదు, ఏం కాదా?
అవును సార్.
నీకేం కాదు, ఎందుకంటే హెల్మెట్ పెట్టుకున్నావు కాబట్టి మీకేం కాదు. బట్ మీకు ఎదురుగా వచ్చే అమాయకులు ఉంటారు కదా, పాపం ఫ్యామిలీతో వస్తారు, అమాయకులు ఉంటారు, వాళ్ళు బలైపోతారు మీ వల్ల. అవుతారా లేదా? మరి తెలిసి కూడా ఎందుకు వస్తున్నారమ్మా? సైలెన్సర్ మాడిఫై చేయించారా?
అంటే రెండు వస్తాయి సార్. అవి
రెండు ఉన్నాయండి, రెండు ఉంటాయా దీనికి కంపెనీతో? మీరు మార్పించి మళ్ళీ వేరేది వేయించారు, ఎందుకు అంత సౌండ్? స్టార్ట్ చేయండి ఒకసారి. బాబోయ్,
నేను పెంచితే వస్తుంది సార్, నార్మల్గా వెళ్తే రావు సార్.
అంటే నడిపించుకుని వెళ్తారా మామూలుగా? బండి నడిపిస్తారా?
నార్మల్
ఒకసారి మీ ఇంట్లో మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారండి? ఎవరున్నారు?
నేను మా తాతగారు
మీ తాతయ్య గారి దగ్గరికి వెళ్ళి ఒకసారి సౌండ్ చేస్తారా? చేస్తారా? చేయరా? ఏ చేస్తే ఏమవుద్ది
noise pollution noise pollution noise pollution
అమ్మా? NoisePollution కాదు, మీరు అలా సౌండ్ చేస్తే మీ తాతయ్య గారి దగ్గర మీ తాతయ్య గారు శబాష్ వెళ్ళడానికి మా బేట అంటారా? బుద్ధి జ్ఞానం లేదని అంటారా లేదండి? మరి పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు కదా సార్, మరి మనం అలా తిరిగితే ఎలాగా?
మార్పించారు
మీరు మార్పించరా, మేమే మార్పిస్తాం
తప్పకపోతే నిజంగా ఇంట్లోనే మా నేనే మార్చుకున్నాను.
అమ్మా. బండి ఆల్రెడీ సీజ్డ్, ఇంకా మళ్ళీ మీరు సీజ్ చేసేదేంటి? బండి ఆల్రెడీ సీజ్డ్ కదా. ఏ